Hi viewers, ప్రపంచంలో అత్యంత ఘోరమైన దుర్ఘటనలు ఇది ఒకటి. ఇండోనేషియాలో నిన్న ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఈ వెస్ట్ జావాలో సిలివాంగ్ అనే స్టేడియంలో సబంగ్ బాండుంగ్ అని చెప్పేసి రెండు ఫుట్బాల్ టీంలు, ఓకే, ఇక్కడ మధ్యాహ్న పూట ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు, గోల్ కొట్టారు. ఇందులో ఈ సబంగ్ జట్టు క్రీడాకారుడు ఉన్నాడు, అతని వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. లైవ్ చూస్తున్న వారికి క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు ఆ పిడుగు అన్నది ఆ సబంగ క్రీడాకారుడి మీద పడుతున్న మూమెంట్లో ఆ స్పార్క్ అదంతా కూడా విజువల్స్ రికార్డ్ అయింది. కొంతమంది గమనించి గమనించుకుని ఉంటారు కదా, అతను కింద పడటంతో చుట్టుపక్కల మైదానం ఉన్న వాళ్ళు గుర్తించి ఏమైంది ఏంటని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళకి ఉంటారు కదా, అక్కడ ఉన్న వైద్యాధికారులు రిమైనింగ్ వాళ్ళు, వాళ్ళకి సైగ చేశారు. వాళ్ళు ఇమీడియట్గా వచ్చి చూసి అకస్మాత్ ఆ మాగమైన హాస్పిటల్ పట్టుకెళ్ళారు. చనిపోయాడే బాబు అన్నారు. ఏమైంది ఏంటంటే విజువల్స్ మొత్తం చూస్తే పిడుగుపడింది. వాహ్, మరి స్టేడియంలో వచ్చేసి పిడుగు పడకుండా ఉండే విధంగా చాలా ఎక్విప్మెంటే ఉంటాయి, అయినా మరి ఎలా జరిగిందండి? నిజంగా మరణం ఎప్పుడు ఎలా వస్తుంది అసలు ఎవరికూ తెలియట్లా. అందుకనే మరలా చెప్తున్నా, దయచేసి ఈ చాలా ముఖ్యమైన సీక్రెటు నేను నా తర్వాత ఇంకొకరికే తెలియంటే అది ఆల్రెడీ చెప్పేసి ఉంచండి నమ్మకంగా, అంతే తప్ప మీ దగ్గర ఉంచుకుని ఉన్నట్టయితే డబ్బు కానీ సీక్రెట్ కానీ మిగతా ఏవైనా సరే అది మీ తర్వాత ఇంకా ఎండ్ అయిపోతుంది. ఎలానో అకస్మాత్ కార్డియాక్ అరెస్ట్లు, ఇది పిడుగుపాట్లు, యాక్సిడెంట్లు, వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకటి జరగరాని ఘోరం ఇది. నాకు తెలిసి ప్రపంచ క్రీడా చరిత్రలో అత్యంత ఘోరం ఇది నాకు తెలిసి అయితే. ఫుట్బాల్ ఆడుతుండగా పిడుగు పడుతున్నట్టు బాబు అసలు, అది కూడా మధ్యాహ్నం పూట, వర్షం లేదు మళ్ళీ ఏమి లేదు అసలు. పిడుగులు ఎలా వస్తాయో తెలుసు కదా, మేఘాలు మేఘాలు రాపిడైనప్పుడు ఒక రకమైనటువంటి ఆ ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ అయిపోయి ఇక బాటమ్ గ్రౌండ్ రీచ్ అయింది. అది ఎత్తుగా ఏది ఉంటే దానికి రీచ్ అయిపోయింది. అది కూడా ఎలాగా విద్యుత్ వాహకం అవ్వాలి, that means దాన్ని అట్రాక్ట్ చేసేది అయి ఉండాలి. మన హ్యూమన్ బాడీ భయంకరంగా అట్రాక్ట్ చేసింది పిడుగునే అయితే. అందుకే పిడుగులు పడుతున్నప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు ఏమంటారంటే ఆ పిడుగు శబ్దాలు ఉన్నప్పుడు నేల మీద బొర్రల పడుకోండి అంటారు. అండ్ ఎత్తుగా ఉంటే ప్లేసెస్ తప్ప చెట్ల కిందకి వెళ్ళొద్దని అంటూ ఉంటారు. అండ్ నించొని ఫోన్లో మాట్లాడతారు చేయొద్దని అంటూ ఉంటారు. బట్ నిజంగా నేనైతే నిజంగా షాకేనండి, పిడుగుబడి గ్రౌండ్లో అది కూడా ఆట ఆడుతున్నాక చనిపోవటం ఏంట్రా బాబు అని. క్లైమేట్ మారిపోయింది, ఏం చేస్తుందంటే దానికి తెలియట్లా. అకస్మాత్తుగా చనిపోతున్నవి చూసి జనాలకు అర్థం కావట్లేదు ఏంటి అసలు ఎందుకు ఇలా చనిపోతున్నారని చెప్పేసి. చాలా చాలా ఇండోనేషియాలో ఫిబ్రవరి పదకొండున ఇదంతా జరిపి, ఫిబ్రవరి నిన్నే కదా జరిగింది అంతా కూడా.